ఈ రోజున పోలవరంలో మనం చూసుకున్నట్లయితే పనులు జరుగుతూ ఉన్నాయి. మన పోలవరం మన బాధ్యత. మనం చాలా విషయాలు ఈ బ్యానర్ ద్వారా ప్రభుత్వం దృష్టికి, కేంద్ర జల సంఘం దృష్టికి తీసుకెళ్ళాం. తర్వాత రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా ఈ పనులు ఎలా జరుగుతున్నాయి అన్న దాని మీద కూడా చాలా ఇన్ఫర్మేషను తెప్పించుకున్నాం. కొంత తప్పుడు సమాచారం కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏమేమి తప్పులు ఇచ్చారన్నది కూడా రైట్ ఇన్ఫర్మేషన్ కూడా మా దగ్గర ఉంది, ఏ విషయంలో తప్పులు ఇచ్చారన్నది. ఇప్పుడు పర్యవేక్షణ సంహవ్ బెటర్. CWC పర్యవేక్షణ ఈ పోలవరం కట్టడంలో మొత్తం మీద కొంచెం బెటర్గానే ఉంది. ఈ పర్యవేక్షణ లాస్ట్ టైము సీఎంఎల్ విషయంలో, చంద్రబాబు నాయుడు గారి విషయంలో ఎందుకు జరగలేదు? అసలు ఆయన ఏం కట్టాడు, ఎలా కట్టాడు అన్న దాని మీద అస్సలు ఎటువంటి ఇన్స్పెక్షన్ లేకుండా డబ్బులు ఇచ్చేస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ పోలవరాన్ని చంద్రబాబు నాయుడు గారు ఏటీఎంలా వాడుకుంటున్నాడని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇప్పుడు తర్వాత గైడ్ బండ్ నిర్మాణం జరిగింది, అది అది కుంగిపోయింది. అదే కాంట్రాక్టర్, నేను చాలాసార్లు చెప్తున్నాను, కాళేశ్వరం కట్టబెట్టిన కాంట్రాక్టర్ అతనే, మెగా ఇంజనీరింగ్ సంస్థ. ఇప్పుడు పోలవరంలో గైడ్ బండ్ కట్టిన వాళ్ళు కూడా మెగా ఇంజనీరింగ్ వాళ్ళు. వాళ్ళు ఎలక్ట్రల్ బ్యాండ్స్ బీజేపీకి ఇచ్చారు, తెలుగుదేశానికి ఇచ్చారు, జనసేనకి ఇచ్చారు, కాంగ్రెస్ పార్టీకి ఇచ్చారు, వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు, అందరికీ ఇచ్చారు. కాబట్టే మళ్ళీ డిఫాల్ట్లో పెట్టాల్సిన కాంట్రాక్టర్కి మళ్ళీ పోలవరం పనులు అప్పచెప్పించారు, అప్పచెప్పారు. ఆయనతో పాటు బేవర్ సంస్థ ఎల్ఎన్టీ కూడా ఉంటాయని చెప్పారు. నేను అడుగుతున్నది ఏంటంటే, అసలు ఇప్పుడు మళ్ళీ డయాఫ్రామ్ వాల్ కడుతున్నారు మళ్ళీ మొదటి నుంచి. అసలు ఫస్ట్ డయాఫ్రామ్ వాల్ పునాదులు ఎక్కడేశారు?
అంటే as per the Geological Survey of India reports ఖచ్చితంగా హార్డ్ రాక్లోంచి ఈ పునాదులు వేయాలి అన్నది జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు చెప్పారు. కానీ వీళ్ళు హార్డ్ రాక్ నుంచి పునాదులు వేశారు. ఎంత లోతు నుంచి పునాదులు వేశారు చంద్రబాబు నాయుడు గారు అన్నది ఇప్పుడు CWC బయట పెట్టాలి. ఎందుకంటే పునాది వేస్తున్నారు కదా, కాబట్టి డెఫినెట్గా ఎంతవరకు వేస్తారు అన్నది పక్కనే పక్కన పక్కన కాబట్టి ఈజీగా తెలిసిపోతుంది ఎక్కడి నుంచి వేశారు ఏంటన్నది. కాబట్టి ఆయన ఎక్కడి నుంచి వేశారు, ఎందుకంటే ఇంత నష్టానికి కారణం, ఎందుకంటే డయాఫ్రామ్ వాల్ కొట్టుకుపోయిందంటే దీనికి కారణం ఎవరు? ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారే. ఆయన పునాదిని పైన నుంచి వేసుకొచ్చారు, హార్డ్ రాక్ నుంచి కాకుండా, అందువల్ల కొట్టుకుపోయింది. ఒక పునాది వేస్తే బలమైన పునాది ఉంటే ఎటువంటి వరద వచ్చినా కొట్టుకెళ్ళదు. అదే ఇసుక మీద వేస్తే చిన్న వరద వచ్చినా కొట్టుకుపోదు. పోలవరంలో జరిగింది అదే. ఇప్పుడు నేను కొన్ని క్వశ్చన్స్ రైజ్ చేస్తున్నా ఉన్నాను. దీంట్లో ఈ క్వశ్చన్స్లో బట్రస్ నిర్మాణంలో సీపేజ్ తగ్గించడం అనేది కోర్స్ శాండ్ స్ట్రాటాలో సాధ్యమా అనే దానిపై గ్యారంటీ లేదు. అంటే సీపేజ్ తగ్గించేస్తామని అంటున్నారు, బట్ ఈ బట్రస్ల నిర్మాణంలో ఆ సీపేజ్ తగ్గించేయడం అనేది దానికి గ్యారంటీ లేదు. విలోమ ఫిల్టర్ ద్వారా సీపేజ్ అరికట్టడం కూడా అసంభవం అనేది చెప్పాలి. విలోమ ఫిల్టర్ అంటే పంపులతో నీళ్లు తోడేయడమే, దాని ద్వారా సీపేజ్ని అరికట్టాలి అని అనుకునే ఆలోచన ఉంటే అది కూడా తప్పే, అది కూడా చేయలేదు. ఇంకా ఇసుక ప్రాంతాల్లో తిరస్కరణకు గురవుతున్న ఫైబ్రో కాంపాక్షన్ ప్రాంతంలో ముందుకు ఎలా ఎలా వెళ్ళాలనే సూచనలో ఆచరణ కొరవడిందని చెప్పాలి. ఇసుకలోంచి మిషన్ ఇసుకలోంచి పునాదులకి దిగుతున్నప్పుడు ఎలాగ వెళ్ళాలి, ఎందుకంటే కొంత దూరం వెళ్ళేటప్పటికి ఇంతకుముందు కట్టడం వల్ల రాళ్ళు వచ్చేసినాయి, అక్కడికి ఇసుకలోకి వెళ్ళట్లేదు మిషన్. కాబట్టి దాన్ని ఎలా కట్టాలన్న దాని మీద అసలు సరైన ఆచరణ అన్నది లేదు. ప్రధాన డ్యాము ఏ లెవెల్ నుంచి నిర్మించాలి అనే దానిపై ఇప్పటి వరకు ఎవరు మాట్లాడలేదు. ప్రధాన డ్యాము ఎక్కడి నుంచి నిర్మించాలి అన్నది మాట్లాడలేదు. ప్రధాన డ్యాము రివర్ డీపెస్ట్ లెవెల్, ప్రధాన dam deepest level zero point eight three two నుండి తప్పనిసరిగా చేయాలి. ప్రధాన డ్యాము నిర్మాణం zero point eight point three two plus eight point three two అంటే deepest level plus eight point three two నుండి మీటర్స్ నుండి తప్పనిసరిగా చేయాలి. లేని ఎడల ఇది మరో కాళేశ్వరం హండ్రెడ్ పర్సెంట్. ప్రధాన డ్యామ్ అనేది ఖచ్చితంగా plus eight point three meters లోతు వరకు వెళ్ళాలి, లేదంటే మరో కాళేశ్వరం అయిపోతుంది, కొట్టుకుపోతుంది. ఇంకా గ్రౌటింగ్ అన్నది ఏ ప్రాంతంలో ఎంత మేర చేయాలనే అంశంపై కూడా ఎక్స్పర్ట్లు సరైన నివేదిక అన్నది ఇవ్వలేదు. కొన్ని పనులు చేయాలంటే ఎక్కువ సమయం పడుతుంది అని అనడం కూడా కరెక్ట్ కాదు. నేను అడుగుతున్నాను, భూగర్భ భూగర్భ పనులు చేయకుండానే కట్టేస్తారా ఎక్కువ టైం పడుతుందని? ఇంతకుముందు అలాగే చేశారు. వరల్డ్ రికార్డ్ అని ఈ సిమెంటు కాంక్రీట్ వేసింది వరల్డ్ రికార్డ్ అని చెప్పేసి చెప్పి గొప్పలు పోయాడు చంద్రబాబు నాయుడు గారు. అటువంటిది వద్దు, మనకి పటిష్టంగా నిర్మాణం చేయాలి. గత ప్రస్తుత నిర్మాణం చెప్తున్నాను ఖచ్చితంగా, ప్రస్తుత నిర్మాణం అన్నది డయాఫ్రామ్ వాల్కి లాస్ట్ టైం చేసినట్టుగా కాకుండా ఏదో సెడిమెంటరీ ర్యాక్స్ నుంచి చేసింది కాకుండా హార్డ్ రాక్ నుంచి వెళ్ళాలి, ఖచ్చితంగా వెళ్ళాలి అని ప్రకటించింది CWC. ఇది it's good. మేము ఫస్ట్ నుంచి మొత్తుకుంటున్నది ఏంటంటే డబల్ వాల్ నిర్మాణం చేయాలన్నాం. సరే సింగిల్ వాలే చేస్తున్నారు, వాళ్ళకు ఉన్న లెక్కలు ఏవో ఉన్నాయి, సరే చేస్తున్నారు. బట్ పునాది మటుకు హార్డ్ రాక్ నుంచి లాస్ట్ టైం వేయలేదు, అందుకనే పోలవరం డయాఫ్రామ్ వాల్ కొట్టుకుపోయింది. ఇప్పుడు రాతి పలకల నుంచి as the Geological Survey of India reports ప్రకారం రాతి అంటే హార్డ్ రాక్ నుంచి పునాది రావాలి. అంతేకాకుండా జియోగ్రాఫికల్ మ్యాప్ ద్వారా అక్కడ పర్వతం కూడా ఉందని లాస్ట్ టైం మీటింగ్లో చెప్పాను. దాంట్లో సీపేజ్ వచ్చేస్తుంది, దాన్ని ఎలా కట్టాలన్నా చెప్పండి. కాబట్టి అన్నిటి మీద నేను రాస్తాను సిడబ్ల్యూసికి. మరి మేము ప్రెస్ మీట్లు చెప్పడం వల్ల లేకపోతే మొత్తం మీద ఒక అవేర్నెస్ అన్నది గవర్నమెంట్కి తీసుకురావడం వల్ల, తర్వాత CWC మా వీడియోలన్నీ చూసి మేము రాసిన లెటర్లన్నీ స్పందించాం, కొంత చలనం అయితే వచ్చి ఒక జాగ్రత్తగా కట్టాలి, లేకపోతే ప్రమాదం వస్తుంది అన్న ఒక భావనలోకి CWC వచ్చింది. దానికి మేము సంతోషిస్తున్నాం. It's purely that is our credit. ఎందుకంటే ప్రెస్ మీట్లతో ఎప్పటికప్పుడు మీ ద్వారా, ఎందుకంటే ప్రెస్ లేదు, ప్రెస్ లేకుండా ప్రెస్ మీట్ అన్నది జరగదు. మన రాజమండ్రి ప్రెస్ ద్వారా పోలవరం డ్యాంలో కావలసిన నిర్మాణాలు ఎలాగుండాలి, ఏ రకంగా ఉండాలని చెప్పడంలో మనందరం మీతో పాటు నేను, నాతో పాటు మీరు విజయం సాధించాం. అది thank you. And.